హాయ్, హలో, నమస్తే. దోశలు వేయడం ఈజీయే కదా, కానీ ఇలా షేప్స్లో దోశలు వేయడం కొంచెం కష్టంగా ఉందండి. అర్థం కాలేదా? పిల్లల్ని దోశలు తినమంటే సర్కిల్లో దోశలు తిని తిని బోరు కొడుతుంది అన్నారు. అందుకని చెప్పి షేప్స్లో దోశలు వేస్తున్నా. ఇది వచ్చేసరికి రెక్టాంగిల్, ఇది స్క్వేర్, సర్కిల్ అండ్ ట్రయాంగిల్. ఇదేమి నేను ఇప్పుడు కొత్తగా కనిపెట్టింది కాదులేండి. మిస్టర్ పెళ్ళాం సినిమాలో ఆమని గారు వాళ్ళ పిల్లలకి చక్రాలేసి మరీ ఆల్ఫాబెట్స్ నేర్పించేవాళ్ళు. సో దాంతో పోల్చుకుంటే ఇది చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మీ పిల్లలకి. ఒక్క దోశ తినే పిల్లలు ఎట్టకేలకు 4-5 దోశలు ఈజీగా లగించేస్తారు, ఎందుకంటే షేప్స్లో ఉన్నాయి కదా. సో దానివల్ల అనమాట. తింటున్నారు కదా అని చెప్పి పెద్ద పెద్ద వేయకండి, అసలుకే తినరు. చిన్న చిన్న వేస్తే ముద్దుగా తింటారనమాట. నెక్స్ట్ ఏ షేప్ వేయాలబ్బా? డైమండ్. దీనికోసం పిండి కొంచెం లూజ్గా కలిపాను. ముందుగా బార్డర్ వేసుకున్నా. ఇలా వచ్చిన డైమండ్ మీద కొంచెం ఆయిల్ వేసుకోవడమే, అంతే, సింపుల్.